నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఏపీ మోడల్ స్కూల్ నందు ఘనంగా నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. మనకు దేశం ఏమి ఇచ్చింది అనేది కాకుండా మనము దేశానికి ఏమి ఇచ్చాము అనేది తెలుసుకోవడానికే గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ Shyamaladevi, Annamayya జిల్లా రామాపురం మండలం. భారతదేశం బానిస సంకెళ్ల నుంచి విముక్తి పొందిన దానికి చిహ్నంగా, మన రాజ్యాంగం రూపొందించుకున్న దానికి చిహ్నంగా స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవ వేడుకలు మన దేశంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ రోజు రామాపురం మండలం ఏపీ మోడల్ స్కూల్ నందు వైభవంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్యామలాదేవి మాట్లాడుతూ, 1950 జనవరి 26వ తేదీన మన దేశానికి రాజ్యాంగం అమలులోకి రావడం జరిగిందని, అదే రోజు భారతదేశం ఒక సార్వభౌమ ప్రజాస్వామ్య దేశంగా అవతరించిందని, అందుకు నిదర్శనంగా ఈ రోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, మన రాజ్యాంగం మనకు హక్కులతో పాటు కర్తవ్యాలను కూడా నేర్పిస్తుందని, ఐక్యత, సమానత్వం, న్యాయం, సంస్కృతి, సంప్రదాయాలు, విలువలతో మన దేశం ముందుకు సాగుతోందని, ప్రతి ఒక్కరూ దేశం పట్ల భక్తిభావంతో మన దేశ గౌరవాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
पूर्वक स्वागत करते हैं। कलर पार्टी पीछे मुड़। कलर पार्टी सामने से तेज चल।
మైక్ పనిచేయట్లేదా? పెట్టినా లేదా?
స్పీకర్ ఏదిరా? ఇదిరా? పెట్టాలి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యస్థాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గణతంత్ర దినోత్సవాలు మరి ప్రతి కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ గణతంత్ర దినోత్సవాలు, స్వాతంత్ర దినోత్సవాలు ఇవన్నీ జరుపుకుంటే ఎంతవరకు మరి విద్యార్థులలో కానీ, ప్రజాప్రతినిధులలో కానీ, ప్రజలలో కానీ, అలాగే ఉపాధ్యాయులలో కానీ ఎలాంటి చైతన్యం వస్తుంది, మరి ఎలాంటి సందేశాన్ని ఇవ్వగలుగుతాయి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు అనేటువంటి దానిపైన మనం ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మోడల్ స్కూల్లో ఈరోజు ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం వల్ల మరి విద్యార్థులకు ఎలాంటి సందేశాన్ని ఇవ్వగలిగారు, ఎంతవరకు చైతన్యాన్ని తేగలిగారు అనే దానిపైన మనము సమాచారాన్ని మనము మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారితో సమాచారం తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మరి గణతంత్ర దినోత్సవ వేడుకలు, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం.
అవును సార్.
మరి ఇవన్నీ జరుపుకోవడం వల్ల మరి దేశంలో సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇవ్వగలుగుతాయి, ఎలాంటి సందేశాన్ని ఇస్తాయి అనేది మనం సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకుంటాను.
నమస్తే సార్.
నమస్తే మేడం.
మనందరికీ తెలుసు, మన భారతదేశం మొత్తము ఈరోజు ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. మనం విద్యార్థి స్థాయి నుండే మన దేశం పట్ల మన బాధ్యతను పెంచడానికి, దేశం మనకు ఏమిచ్చింది అని కాకుండా మనం దేశానికి ఏమి ఇవ్వాలి అనేటువంటిది విద్యార్థులకు తెలియాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం గణతంత్ర దినోత్సవాన్ని మెయిన్ చెప్పుకోవాలి. ఎందుకంటే మెయిన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం, మనకు స్వాతంత్రం వచ్చినా కూడా మనం బ్రిటిష్ వారు పెట్టినటువంటి రూల్స్లోనే ఉన్నాము. తర్వాత మన దేశ నాయకులు ఎవరైతే ఉన్నారో మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి అని ఎంతో శ్రమించి రాజ్యాంగ ముసాయిదాన్ని ఏర్పరిచి మనకంటూ ఒక రాజ్యాంగాన్ని, ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకి ఇచ్చారు. సో ఆ రాజ్యాంగంలో మనం ఎన్నో చూస్తున్నాము, fundamental rights, fundamental duties of a citizen, Indian citizen, ఇలాంటివన్నీ విద్యార్థి స్థాయి నుంచే తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా అంటే ఏంటి అంటే విద్యార్థులకు ఇప్పటి నుంచే దేశం పట్ల మనకి ఏమేమి ప్రొవిజన్స్ ఉన్నాయి, విద్యా హక్కు అనేది ఒక ప్రొవిజన్, ఈక్వాలిటీ సమానత్వం అనేది ఒక ప్రొవిజన్. సో ఇవన్నీ ఈ రాజ్యాంగం అనేది లేకపోతే సమానత్వం అనేది ఉండేది కాకపోయిండొచ్చేమో అనేది. సో దీని వెనకాల అంబేద్కర్ చేసిన కృషి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అబుల్ కలాం ఆజాద్ గారు, వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఫలితంగానే ఈరోజు మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని కానీ స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ జరుపుకుంటున్నాం. విద్య ఇంకా ఏం చెప్పాలంటే ఈ సమాజంలో సోషల్ మీడియా ఎక్కువైన తర్వాత విద్యార్థుల్లో దేశభక్తికి సంబంధించినటువంటి లేదా దేశం పట్ల తమ బాధ్యతను మర్చిపోయారేమో అని అనిపిస్తోంది. ఇప్పుడు మనమే అడుగుతున్నాం ఏమని, స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా ఏంటి అంటే చెప్పలేని స్థితిలో ఎంతో పెద్ద చదువులు చదివి ఎంతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఎంతో పెద్ద ఉద్యోగాలు చేస్తూ లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఈ మినిమం ఈ చిన్న నాలెడ్జ్ లేకుండా అంత స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నాం. దీనికి మనం ఒక రకంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. సో పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే పాఠశాల స్థాయి నుంచే ప్రతి అంశము, చదువుకు సంబంధించిన అంశం కానీ దేశం పట్ల మన బాధ్యతను కానీ చెప్పుకోవడానికి మనకి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేటువంటి యూనిట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది పాఠశాల స్థాయిలో. దీనివల్ల ఏంటి అంటే దేశ సేవ అనేది విద్యార్థి స్థాయి నుంచి అలవాటు కావాలి. దేశం పట్ల మనం ఏం చేయాలి, ఆపదలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, పక్క వ్యక్తి ఎలా ఉన్నాడు, ఆపదలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కడో పోయి మనం ఆర్మీలో చేరితేనే దేశ సేవ చేసినట్టు కాదు కదా సార్. ఇక్కడ ఉండి కూడా మన తోటి పౌరుడికి వచ్చేటువంటి కష్టాన్ని తెలుసుకొని మన ఆ పౌరుల పట్ల మన బాధ్యతను తెలుసుకొని మనం ప్రవర్తించే రీతిలో విద్యార్థులు ఉండాలి. కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రొవిజన్స్ ఏంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి మన డ్యూటీస్ ఏంటి, మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, దీనికి బద్ధంగానే మనం నడుచుకున్నప్పుడే మన రాజ్యాంగాన్ని మనం గౌరవించినట్టు అవుతుంది అని చెప్పి వీటి గురించి తెలియజేయడానికి ఇలాంటివన్నీ చేస్తున్నాం సార్. మా స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా జరుగుతుంటాయి. ఈ మధ్యనే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని ప్రతిష్టాత్మకంగా మన సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ఒక ప్రోగ్రామ్ ఉంది. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ పంజాబ్ రాష్ట్రంతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి అక్కడ కల్చర్ని, అక్కడ సంస్కృతిని మనం తెలుసుకోవాలి. అక్కడ పిల్లలు కూడా మన తెలుగుని, మన సంస్కృతిని వాళ్ళు అలవాటు చేస్తుంది. దీనివల్ల ఏంటి అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి ఒక భావన పిల్లలందరిలో కలగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, అంటే మన ఇండియా అంతా ఒకటే, మన భారతదేశం అంతా ఒకటే, రాష్ట్రాలు వేరైనా భాషలు వేరైనా సంస్కృతి వేరైనా అందరం ఒకటే అనే ఒక భావన విద్యార్థి స్థాయి నుంచే కలుగజేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో మన గవర్నమెంట్ స్టార్ట్ చేసిన సరికి దాంట్లో భాగంగానే ఈ పంజాబ్ లాంగ్వేజ్ని మనం అడాప్ట్ చేసుకున్నాము. మన స్టేట్ పిల్లలకి రోజు కూడా 2-3 పంజాబ్ పదాలు నేర్పిస్తూ, వాళ్ళతో మాట్లాడిస్తూ, అవి రోజంతా వాడేటట్లు చేస్తూ, తొందరలో మేము పంజాబ్ కల్చర్ ఫెస్ట్ తయారు చేసుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక నృత్యాలు కానీ, వాళ్ళు చేసే ఫుడ్ ఐటమ్స్ కానీ, వాటన్నిటి గురించి పిల్లలకి పరిచయం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పాఠశాల స్థాయిలో జరుగుతుంటాయి సార్. వీటన్నిటికీ మన ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సపోర్ట్ చేస్తోంది. విద్యార్థుల్లో ఇలాంటి మంచి భావనలు కలిగి రేపు మంచి పౌరులుగా తీర్చిదిద్దాలన్నదే మా రామాపురం ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయుల మెయిన్ ఉద్దేశం సార్. Thank you sir.
Madam, ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మనం ఈరోజు మన పాలన మనం చేసుకోగలుగుతున్నాం. అలాగే మన ఈ స్వాతంత్రం తేవడానికి, మనకి ఇవన్నీ ఇంత మనకు ఫ్రీడమ్ కల్పించడానికి ఎంతో మంది త్యాగమూర్తులు ఈ దేశానికి ప్రాణాలు అర్పించడం జరిగింది. వారి గురించి మీరు ఏమైనా సందేశం ఇవ్వగలిగినారా?
అవును సార్, ఇప్పుడు వాళ్ళ త్యాగం లేకపోతే ఈరోజు మనం ఇలా ఉండేవాళ్ళమే కాదు.
ఓకే.
త్యాగ నిరతిని వాళ్ళు ఎప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడో ఒకసారి జనవరి 26కో ఆగస్ట్ 15కో గుర్తు చేసుకోవడమే కాదు, వాళ్ళు చూపించిన మార్గంలో మనం నడచాలి. గాంధీ గారు చెప్పిన అహింసా మార్గం కావచ్చు, పక్క వాళ్ళతో నడుచుకునే రీతి అనేది ఇంకా మెయిన్గా చెప్పాలంటే కరోనా తర్వాత అంతా మారిపోయింది సార్.
ఓకే.
ఎక్కడ చూసినా ద్వేషం భావం ఎక్కువైపోయింది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనురాగాలు కరువైపోయినాయి, తగ్గిపోయినాయి.
తగ్గిపోయినాయి.
మరీ ముఖ్యంగా.